హాయ్ అండి అందరికీ good afternoon. Welcome back to our channel NanuCreations. I Mamata. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మీ అందరితో పాటు మరో మంచి వీడియో, స్పెషల్ వీడియో మీతో షేర్ చేయబోతున్నాను. స్పెషల్ అంటే మనం రోజు కూరగాయలు తిని తిని పచ్చళ్ళు తిని బోర్ కొడుతుంటుంది కదండి. ఎప్పుడు అదేనా అనకుండా అప్పుడప్పుడు ఇలా చేసుకొని తింటే మనసుకు మంచిగా అనిపిస్తుంది, చాలా హ్యాపీగా తృప్తిగా ఉంటుంది కదా. అందుకని చెప్పేసి నేను టూ వీక్స్కి ఒకసారైనా చికెన్ బిర్యానీ అనేది ఖచ్చితంగా ప్రిపేర్ చేస్తాను ఇంట్లో. ఈ బిర్యానీ మనం ఇంట్లో ప్రిపేర్ చేసినట్లయితే హ్యాపీగా అందరం తినేయొచ్చు. దీని కొరకు మనం యాప్స్లో ఆర్డర్ పెట్టుకోవడము లేదంటే బయటికి వెళ్ళి తినడము ఇలాంటివి చేయకూడదండి. అంత నీట్నెస్ ఉండదు కదా. మనం ఇంట్లో చేసుకున్నంత నీట్నెస్ అయితే నాకు అట్లా అనిపించదు. నేను ఎప్పుడు కూడా అలాంటి పనులు చేయలేదు అండి. నేను తినాలి అనుకుంటే మేమందరము బయట వెళ్ళకుండా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని హ్యాపీగా తినేస్తాము. దాని కొరకు నేను ఏం చేశాను, ఎలా చేశాను అనేది ఇప్పుడు కంప్లీట్గా మీతో షేర్ చేస్తాను. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి అండి. ప్లీజ్ రిక్వెస్ట్గా అడుగుతున్నాను. ఓకే, ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడైతే నేను ఒక చిన్న గ్లాస్ వరకు పెరుగు తీసుకున్నాను. ఒక స్పూన్ వరకు జీలకర్ర పౌడర్, ఒక స్పూన్ వరకు ధనియా పౌడరు, రెండు స్పూన్ల వరకు కారం వేస్తున్నాను. హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసాను, రెండు స్పూన్ల వరకు అల్లం పేస్ట్ వేసాను, ఆచి చికెన్ మసాలా ఒక స్పూన్ వేసాను, టేస్ట్ సరిపడా సాల్ట్ వేసాను, కొంచెం కొత్తిమీర వేసాను, హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ వేసాను, ఫైనల్గా పచ్చిమిర్చి ముక్కలు వేసాను. ఇవే కదా అండి వేసుకోవాల్సింది బిర్యానీకి. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సే కదా ఇవన్నీ. ఇంట్లో ఉన్నట్లయితే మనమే హ్యాపీగా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినేయొచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ మసాలాలన్నీ ఒక స్పూన్ సాయంతో మంచిగా కలిపేసుకొని హాఫ్ కేజీ చికెన్ అయితే తెప్పించాను. శుభ్రంగా క్లీన్ చేశానండి. బిర్యానీకి ఇంత సైజ్ పీసెస్ అయితే సరిపోతుంది. దీన్ని అయితే శుభ్రంగా క్లీన్ చేసుకున్నాను, వితౌట్ బోన్స్ అనమాట. చూడండి, ఇంకా ఈ బోన్స్ లేని చికెన్ అయితే నేను మంచిగా సైజ్ పీసెస్ లాగా కట్ చేపించాను. మేము ఇద్దరమే తింటామండి, మా బాబు ఒక్క పీస్ తింటాడు అంతే. ఇంకా ఇక చూడండి, ఇద్దరికైతే ఫుల్ ఫుల్గా ఒక్కసారికే సరిపోతుంది. మేము ఎప్పుడు చేసినా నైట్ టైంలో చేస్తూ ఉంటాము. ఆ నైట్ తినేసి సైలెంట్గా వదిలేస్తాం అనమాట అంతే. ఇంకా ఒక్కసారికే చేస్తాను నేనైతే. చూడండి, ఈ చికెన్ పీసెస్ అంతా కూడా బాగా మ్యారినేషన్ చేసుకున్న తర్వాత ఒక ఫుల్ డే నానబెట్టవచ్చు, ఓవర్ నైట్ నానబెట్టవచ్చు మనకు అంతే. ఇంకా టైం ఉంటే అన్ని అవర్స్ నానబెట్టుకుంటే అంతా బాగుంటుంది, సాఫ్ట్గా జ్యూసీగా మంచిగా ఉంటాయండి పీసెస్ అనేది చాలా బాగుంటుంది. కాకపోతే నాకు టైం లేదు, వన్ అవరే నానబెట్టాను. చూడండి, ఇక్కడైతే నేను గిన్నె పెట్టేసి స్టవ్ వెలిగించుకొని ఒక మూడు స్పూన్ల ఆయిల్ అయితే వేస్తున్నాను అనమాట. మనకు బిర్యానీ అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది ఏంటి? Fried onions. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ లేకపోతే అసలు బిర్యానీ అస్సలు బాగుండదు. మస్ట్ అండ్ should అనమాట ఈ ఫ్రైడ్ ఆనియన్స్.
రెండు మీడియం సైజ్ ఆనియన్స్ కట్ చేసుకున్నాను. తర్వాత ఈ చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకొని ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేశానండి. మంచి ఫ్లేవర్ వస్తుంది, వేయించుతుంటేనే మంచి టేస్ట్ ఉంటుంది వండితే. చూడండి, నేనైతే సగము ఒక చిన్న గిన్నెలోకి తీసుకున్నాను, కొన్ని అయితే ఇందులోనే ఉంచాను. ఆయిల్ మనము ఫ్రైడ్ ఆనియన్స్ వేయించుకున్నాం కదా, ఆయిల్ అయితే అందులోనే ఉంచి ఈ మ్యారినేషన్ చికెన్ అయితే అందులోకి వేసాను అనమాట. ఇందులోనే మనం వేయించుకోవాలి ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చికెన్ అనేది ఆయిల్లో వేయించుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి. చూడండి, నేను ఇంకా వేరే ఆయిల్ కానీ ఇంకేమీ వేయలేదు, అదే ఆయిల్తో నేను చేస్తున్నాను. ఫస్ట్ ఎంత ఆయిల్ కావాలో అంత తీసేసుకున్నాను. చూడండి, ఇంకా ఈ చికెన్ అయితే పక్కన పొయ్యి మీద పెట్టేశాను, సిమ్ ఫ్లేమ్లో ఉడుకుతుంది. ఇక్కడేమో నేను కావలసినంత ఎసరు పెట్టేసుకున్నాను. దాంట్లో చెక్క, లవంగ, తర్వాత ఆనియన్స్, కొంచెం కొత్తిమీర వేసాను, సాల్ట్ వేసానండి. సాల్ట్ వేసిన క్లిప్ అయితే మిస్ అయిపోయింది అనమాట. టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకున్నాను. వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత నానబెట్టుకున్న రైస్ని అయితే ఇందులో వేస్తున్నాను. బాస్మతి రైస్తోనే చేస్తున్నాను. ఒక పది నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుందండి. రైస్ అనేది పర్ఫెక్ట్గా ఉడుకుతుంది, మరీ ఎక్కువ నానబెట్టిన విరిగిపోతుంది. చూడండి, ఇట్లా సెవెంటీ పర్సెంట్ విరిస్తే విరిగేలాగా ఉండాలి అనమాట. సెవెంటీ పర్సెంట్ అయితే మంచిగా ఉడికించుకోవాలి. నైంటీ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఉడికితే అసలు ముద్ద అయిపోతుంది అనమాట. బిర్యానీకి అసలు పనికి రాదు, అసలు మర్చిపోవద్దండి, మెయిన్ థింగ్ అది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇంకా చికెన్ చూడండి మంచిగా ఫిఫ్టీ ఫిఫ్టీ ఉడికింది అనమాట. ఇలా ఫిఫ్టీ ఫిఫ్టీ ఉడికిన తర్వాత రైస్ని వాటర్ రాకుండా మంచిగా ఇందులోకి అయితే స్టెప్పులు స్టెప్పులుగా వేసేసుకుందాము. ఒక రెండు గంటల వరకు వేసిన తర్వాత ఆనియన్స్ కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. చూడండి, తర్వాత రిమైనింగ్ రైస్ని అయితే ఇందులోకి యాడ్ చేసేసుకుందాము. వాటర్ రాకుండా వేసుకోవాలండి, ఎందుకంటే మనకి ఇందులో చికెన్ గ్రేవీ ఉంది, రైస్తో పాటు కొంచెం అంత ఇంత వాటర్ వస్తుంది కదా. ఆల్మోస్ట్ రైస్ ఒక సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికే ఉంది కాబట్టి అంత అడ్జస్ట్ అయ్యి మంచిగా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. మరీ ఎక్కువ ఎక్కువ వాటర్ పోసుకున్నాం అంటే ముద్ద అయిపోతుంది, పనికిరాదు, దాన్ని బిర్యానీ కాదు కదా, ఉప్మా అని కూడా అనలేము. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా అండి. ఇంకా ఫైనల్గా అయితే నేను ఆనియన్స్, కొత్తిమీర వేసాను, పసుపు వేసాను. నేను కలర్ అస్సలు యూజ్ చేయనండి. తర్వాత దీని మీద ఒక వెయిట్ పెట్టేస్తే మంచిగా దమ్ అయిపోతుంది మనకు బిర్యానీ అనేది. లో ఫ్లేమ్లో ఉడికించానండి, లో టు మీడియం ఫ్లేము. మీడియం ఫ్లేమ్లో ఒక మూడు నిమిషాలు, లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు అట్లా ఉడికించుకుంటే మనకి పర్ఫెక్ట్ బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. ఎంత ఫ్లేవర్ అంటే మంచి ఫ్లేవరు, మంచి టేస్ట్, మంచి స్ట్రక్చరు, చాలా చాలా బాగా వచ్చిందండి. మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, తింటే అయితే సూపర్ అండి. నేను చాలాసార్లు చేస్తున్నాను.
చెప్పాను కదా, వారానికి టూ టైమ్స్ చేస్తున్నాను. అసలు ఎప్పుడు చేసినా సరే మంచి సక్సెస్ఫుల్గా వస్తుందండి. మనం కాన్సన్ట్రేట్ చేసి చేయాలి అండి. ఇంట్రెస్ట్గా చేసినట్లయితే మనం చేసే ప్రతి పని కూడా సక్సెస్ఫుల్ ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. తినడానికి చేసుకుంటున్నాం కాబట్టి నేనైతే అన్ని ఇంగ్రీడియంట్స్ వేసి చాలా ఇంట్రెస్ట్గా చేశాను. చాలా బాగుంది అనమాట. తృప్తిగా భోజనం చేసి హ్యాపీగా ఉండొచ్చు అండి మనం ఇంట్లో చేసుకున్నట్లయితే. చూడండి ఫ్రెండ్స్, చూసారు కదా నా బిర్యానీ అయితే నేను ఆనియన్స్తోని సర్వ్ చేసుకొని తినేస్తాము, లాస్ట్లో పెరిగేసుకొని తినేస్తాము. సూపర్ అంటే సూపర్ అండి, చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మనకు బిర్యానీ తినాలి అనుకున్నప్పుడు బయటికి వెళ్ళి తినాల్సిన పని లేదు. అసలే ఇంట్లో చేసుకొని హ్యాపీగా ఇంట్లో ఉన్న వాళ్ళందరం కూర్చొని తింటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.